హలో హాయ్ అండి, నమస్తే. నేను ప్రతి శుక్రవారం రోజు ఇలా పూజ చేసుకుంటానండి. నేను ఒక పూజ చేస్తానండి ప్రతి శుక్రవారము. అట్లా 6 వారాలు చేయాలి. అది మీరు ఏమన్నా కోరికలు అనుకుంటే గాన ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఒకసారి ఈ పూజ చేసి చూడండి. ఏమంటే ఆ వీడియో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి ఉప్పు అన్నమాట. ఈ ఉప్పు దీంట్లో వచ్చేసి కొంచెం కుంకుమ, పసుపు, లవంగాలు ఒక 3 లవంగాలు వేసుకోవాలి. ఇది వచ్చేసి 33 రూపాయలు అనమాట. ఇవి 33 రూపాయలు ఇట్లా ఉప్పులో పెట్టాలా. ఈ ఉప్పులో ఈ 33 రూపాయలు పెట్టి ఈ ఉప్పు ఈ 33 రూపాయలు ఈ గిన్నెలో పోసినది మనం లక్ష్మీదేవి ముందర పట ముందర పెట్టుకోవాలన్నమాట. మీరు ఏ కోరికలన్నా అనుకోండి, ఆ కోరికలు అయితే నెరవేరుతాయండి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఎట్లా చేయాలంటే 6 వారాలు చేయాలండి. కొంతమందికి మధ్యాహ్న పీరియడ్స్ వస్తే ఇబ్బంది పడుతున్నారు. అది కూడా ఆ వారం వదిలేసి నెక్స్ట్ వారం నుంచి చేయొచ్చండి. అట్లా చేస్తే గానీ మీరు ఏ కోరికలు అనుకుంటారో ఆ కోరికలు నెరవేరుతాయి. మీకు మళ్ళీ ఒక డౌట్ రావచ్చు, ఆ డబ్బులు ఆ ఉప్పు ఏం చేయాలని. మనం ఏం చేయాలంటే మళ్ళీ నెక్స్ట్ వారం వరకు ఆ ఉప్పు ఆ డబ్బులు అట్లనే పెట్టేసేయాల. ఆ డబ్బులు తీసుకొని ఇట్లాంటిది ఒక ఎర్ర క్లాత్ తీసుకొని ఈ క్లాత్లో ఆ 33 రూపాయలు దీంట్లో వేసేసి, ఈ క్లాత్లో వేసి, ఈ క్లాత్లో 33 రూపాయలు వేయాలా. వేసి ఇట్లా ముడి కట్టుకోవాలా. ముడి కట్టుకొని తర్వాత మనం ఇట్లా అగరబత్తికి ధూపం ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి బీరువాలో పెట్టుకోవాలి మనము. మళ్ళీ నెక్స్ట్ వారం మనం ఈ పూజ చేసేటప్పుడు మళ్ళీ ఈ మూట తెచ్చుకోవాలి. ఆ డబ్బులు దీంట్లో పెట్టుకోవాలి, అక్కడ బీరువాలో పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వారం తెచ్చుకొని అదే ఆ ఉప్పును మాత్రం చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు మొదటిలో పోసేయాల. బయట ఎక్కడన్నా లేదు మీకు ఇబ్బంది కలుగుతుంది అని అంటే గాన మీ దగ్గర సింక్ ఉంటుంది కదండి, సింకు దగ్గర వాటర్లో ఇడిస్తే ఉప్పు కరిగిపోతుంది అనమాట. ఆ విధంగా ట్రై చేయండి. ఇట్లా 6 వారాలు చేయాలండి. 6 వారాలు చేసిన తర్వాత మళ్ళీ మీకు ఈ డౌట్ రావచ్చు, ఈ డబ్బులు ఏం చేయాలక్క అని కూడా రావచ్చు. మీరేం చేయాలంటే 6 వారాలు ఇట్లనే తీసుకొని ఈ పూజ చేస్తూ తీసుకుపోయి బీరువాలో పెట్టుకోవాలన్నమాట. ఈ మూటను పెట్టుకున్న తర్వాత ఆ డబ్బులు 6వ వారం తీసుకొని వచ్చి ఏదైనా దేవునిది గుడి ఉంటుంది కదా, ఆ గుడి దగ్గరికి పోయి ఈ డబ్బులన్నీ తీసుకొని ఆ ఉండిలో వేయాలన్నమాట 6 వారాల తర్వాత. అట్లాగాన మీరు చేస్తే మీరు ఏ కోరికలు అనుకుంటారో ఆ కోరికలు కంపల్సరీ నెరవేరుతాయి. ఒక చదువు కావచ్చు, డబ్బు అప్పులు ఉన్నప్పుడు అప్పులు ఉంటారు కదా, సారీ అండి, అప్పులతో బాధపడే వాళ్ళు ఉంటారు, అది కానీ తర్వాత ఏ బాధలున్నా మీ ఇంట్లో ఏ సమస్యలున్నా ఈ పని అయితే చేయండి, ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఈ వీడియో గాన మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.